ఏలూరు నగరంలోని చోడిదిబ్బ శ్రీ లక్ష్మీ విద్యానికేతన్ పాఠశాలలో విద్యార్థుల ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు 100 రకాలకు పైగా తినుబండారాలను స్టాల్స్ గా ఏర్పాటు చేశారు. దీనితో పాటు పోషకాహారంపై అవగాహన కల్పించేందుకు ఆహార పదార్థాల న్యూట్రిషన్ సమాచారం ఏర్పాటు చేశారు. ప్రతి తల్లిదండ్రులు స్వయంగా తయారు చేసిన ఒక పదార్థాన్ని ప్రదర్శన మరియు పిల్లల ద్వారా అమ్మకానికి ఉంచారు. ప్రతి ఐటెం కనీస ధర 10 రూపాయలుగా నిర్ణయించారు. ఈ ఫుడ్ ఫెస్టివల్ స్టాల్ను పరిశీలించడానికి వచ్చిన తల్లిదండ్రులు ఆహార పదార్థాలను తిన్నారు. ఈ కార్యక్రమంలో ఆదిత్య కళాశాల విద్యార్థులు పాల్గొని చిన్నారులు ఏర్పాటు చేసిన ఫుడ్ స్టాల్ను పరిశీలించి విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా శ్రీ లక్ష్మీ విద్యానికేతన్ స్కూల్ డైరెక్టర్ మార్గాని నాగశ్రీకాంత్ మాట్లాడుతూ విద్యార్థుల తల్లిదండ్రులకు పిల్లల్లో ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్ల గురించి అవగాహన కల్పించేందుకు పాఠశాలలో ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించడం జరిగిందని అన్నారు. ముఖ్యంగా ఈ ఫుడ్ ఫెస్టివల్ వలన పోషకాహార విలువను ప్రత్యక్షంగా తెలుసుకునే అవకాశం ఉందని, పిల్లల్లో ఆత్మవిశ్వాసం, కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడతాయని, తల్లిదండ్రులు పిల్లల మధ్య మంచి అనుబంధం పెరుగుతుందని తెలిపారు. విద్యార్థులలో వ్యాపార అవగాహనకు తొలి అడుగు వేసేందుకు ఈ కార్యక్రమం నిర్వహించామని అన్నారు.
My name is Sheikh Nusrat Fatima. I'm studying class 5th in SK Srilakshmi Vidyaniketan School. ఈరోజు మా స్కూల్లో హెల్దీ బైట్స్ మరియు న్యూట్రిషన్ ఫుడ్స్ జరుగుతుంది. దాని సందర్భంగా 60 ఐటెంలు మేము ఐడి పెట్టాము. అవి అన్ని న్యూట్రిషన్స్ బెనిఫిట్స్ అవన్నీ చార్ట్లో ఉన్నాయి.
My name is Rishika. I am studying in first class. My school name is SK Sri Lakshmi Vidyaniketan Eluru. ఈరోజు ఫుడ్ ఫెస్ట్ జరుగుతుంది. నేను తయారు చేసింది dry fruit laddu.
My name is Pavan. I am from Aditya Degree College. పిల్లలైతే ఫుడ్ ఐటమ్స్ అయితే చాలా చేశారు. మేము అడిగిన దానికి ప్రతి ఐటమ్ నేమ్ చెప్తున్నారు. అలాగే వాటి వల్ల మనం తినడం వల్ల ఫుడ్ బెనిఫిట్స్ ఏంటనేవి, విటమిన్స్, క్యాలరీస్, ప్రోటీన్స్ అన్నీ బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ప్రైజెస్ కూడా రీజనబుల్గానే పెట్టారు.
చాలా బాగుంది ఫుడ్ ఫెస్ట్ అంతా కూడా చాలా బాగా చేశారు. పేరెంట్స్ కూడా thanks, thank you principal sir and Srikanth sir కూడా thank you so much.
నా పేరు సహస్ర. I'm studying in UKG. నేను ఫుడ్ ఫెస్టివల్కి వచ్చా. కొబ్బరి లడ్డు.
చెప్పు నాన్న, చెప్పు. ఫస్ట్ నీ పేరు చెప్పు.
నా పేరు బుష్రా.
చెప్పు Bushra. My name is Bushra.
My name is Bushra.
I am studying UKG.
I am studying UKG.
Today is my school food fair.
Today is School 6.
I am conduct
I am conduct
Semiya upma.
I'm Likhtasri, this is Madhu. Food fest అనేది జరుగుతుంది. మమ్మల్ని ఇక్కడ శ్రీకాంత్ సార్ ఇన్వైట్ చేశారు.
చిన్న పిల్లలు అంటే ఫుడ్ అంటే హెల్దీ బైట్స్ అని చెప్పేసి చిన్నపిల్లలందరూ ఫుడ్ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చారు. మేమందరం బై చేసాము. చాలా టేస్టీగా ఉంది.
అందరికీ నమస్కారం. ఈ రోజున మా ఎస్కే శ్రీలక్ష్మి విద్యానికేతన్లో Healthy Bites food and nutrition fair నిర్వహించడం జరిగింది. దీంట్లో నర్సరీ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఉన్న చిన్నారులందరూ పార్టిసిపేట్ చేశారు. దగ్గర దగ్గర 63 మంది విద్యార్థిని విద్యార్థులు మరి ఐటమ్స్, వాళ్ళు రకరకాల ఐటమ్స్ మరి తల్లిదండ్రులు చేసుకొచ్చినటువంటి ఐటమ్స్ ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. ఇక్కడ కేవలం ఇది డిస్ప్లే మాత్రమే కాదు, it's a fair. అంటే తల్లిదండ్రులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరూ వచ్చి వాళ్ళకి ఇక్కడ ఒక మార్కెట్లో మనం ఎలా అయితే కొనుక్కుంటామో వాళ్ళందరూ కూడా వాళ్ళ దగ్గర కొనుక్కుంటారు. ప్రతి ఐటమ్ ఒక 10 రూపీస్ ఉజ్జాయింపుగా ఊరికే వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్ కోసం, సేల్ ఎక్స్పీరియన్స్ కోసం పెట్టడం జరిగింది. అలాగే ఆ ఫుడ్ ఐటమ్ యొక్క దాంట్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటి, న్యూట్రియంట్ వాల్యూస్, అలాగే వైటమిన్ వాల్యూస్, దానివల్ల బెనిఫిట్స్ అన్ని కూడా పిల్లలు చెప్పడమే కాకుండా దాన్ని సేల్ చేశారు. ప్రతి ఐటమ్ని కూడా 10 రూపీస్కి అమ్మి వాళ్ళు ఇక్కడ మనం డైరెక్ట్గా క్యాష్ డీల్ చేయరు పిల్లలు. మనకి ఎవరైతే కొనుక్కోదలుచుకున్నారో మేనేజ్మెంట్ దగ్గర నుంచి డబ్బులు ఇచ్చి కాయిన్స్ పర్చేస్ చేస్తారో ఆ కాయిన్స్ పిల్లలకి ఇచ్చినట్లయితే ఆ కాయిన్ తీసుకుని వాళ్ళు ఐటమ్ ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ తిరిగి చివరాఖరికి లాస్ట్లో పిల్లలందరూ ఆ కాయిన్స్ తిరిగి మాకు మేనేజ్మెంట్కి ఇస్తే వాళ్ళకి ఆ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఈ అమౌంట్ అంతా కూడా తల్లిదండ్రులకే వెళ్తుంది. సో తల్లిదండ్రులు ఐటమ్స్ తీసుకొచ్చారు కాబట్టి తల్లిదండ్రులకి ఐటమ్ వెళ్తుంది. పిల్లలకి ఇక్కడ ఒక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఒక మార్కెట్ ప్లేస్లోకి వెళ్తే మనం ఎలా పర్చేస్ చేయాలి, ఎలా కొనుక్కోవాలి, ఎలా వస్తువుని అమ్మాలి కూడా పిల్లలకు తెలుస్తుంది. అలాగే క్యాష్ డీలింగ్ మనం ఎంత అమ్మాము, ఎంత వచ్చింది క్యాష్ అనేది కూడా వాళ్ళకి తెలుస్తుంది. It's practical exposure కోసం ఈ రోజున ఈ ప్రయత్నం జరిగింది. మరి తల్లిదండ్రులు, అలాగే స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి మరి వెల్లువెత్తున రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా మరి పూర్తి చేయడం జరిగింది. ఇందుకోసం నేను అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.